ఉన్నాడు. ఓ కొడుక పోషన్న, ఈ పలారం ఇప్పుడు పెట్టేది కాదు కొడక, మన కులదైవం పోషవ తల్లి ఉంది, పోషవ తల్లికి బొల్లు దండాలు పెట్టిన పలారం పెడతానా అని. అది పొన్నారు గొంతులకు ఓ దేవుడా పోసిగాన్ని తీసుకొచ్చేయవారా, అయ్య పెట్టురా నాయి కొడక దండాలురా, నువ్వు పొర్లు దండాలు పెట్టు వశల్లా,
దండాలు పెట్టు భోజన్న
అయ్య ఏమి తినని బాలుడు రాయవారా,
ఏమి తినని బాలుడు రాయవారా,
అయ్య పొర్లు దండాలు పెట్టే నారాయణ,
దండాలు పెట్టే నారాయణ.
ఏమి తెలవని ఎడ్డి బాలు పొర్లు దండాలు పెడుతున్నాడు. కడకు నిలుసున్న తండ్రి కళ్ళ చూస్తున్నాడు. గిదేశం అనుకున్నాడు వజ్రాల వాయుధం చేత బట్టి. అయ్య కర్ర కర్ర రా గొంతులు కోసేనా, అయ్య కర్ర కర్ర రా గొంతులు కోసేనా, తలక వంట ఏరు చేసేనా, విల్లా విల్లా రా పోసిగాడు రా, విల్లా దల్లాడా దుంద ఉన్నాడా, విల్ల విల్ల పోసిగాడు రామా ఎదల్ల నీలుతున్నాడు దేవా దేవా. పొన్నాలు దొంగల్లా పోసిగాని పానాలు వంగ, పోసిగాని జీవనాలు వంగ, కన్న తల్లి రాయబోసు కళ్ళ యుత్తున్నది. నా కొడక నా కొడక పోషల్లా, ఓ కొడక పోషల్లా, నీ పానం పోయింద కొడక, నీ జీవనం పోయింద కొడక, నీ గిద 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 ఉరుకు వచ్చి అగో కొడుకు మీద పడుతున్నది గా తల్లి రాయబోసు. కొడుకా పోషల్లా చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి కన్న తల్లిరా సిరిమల్లె జాజి,
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి కన్నల్లిరా సిరిమల్లె జాజి,
కొడుకురారా పోషల్లా
రాగానే 50 రూపాయలు వస్తే నా 50 రూపాయలు.
రామురాది కళ్ళు కొడక
సిరిమల్లె జాజి,
రతనాల వలకాలే కొడక నిన్ను నేను గాని కొడక నీ రతగానాలేదు, నేను గుల్లనే రావే గుల్లారా, అయ్యా కొడక నిన్ను గాను గుల్లా, నేను గుల్గా గాను గుల్లా, అయ్యో రామరారి నాయి కొడుకు
సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి, సిరిమల్లె జాజి. చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి కన్నల్లా సిరిమల్లె జాజి,
ఓరి నువ్వు చిన్న నాడు కొడుకు నేను పాలవగా బుక్కలేసి కొడక నెయ్యోగా బుక్కబెట్టి అయ్యా కొడక నిన్ను చదువుకున్నా వారి మొగలి మీది గడ్డి ఓలే కొడక పాల మీది మీ గడోలే అయ్యా కొడక నిన్ను చదువుకున్నా నేను సాధిన రెక్కలు కొడక అవి ఎత్తమాయే కాల వచ్చే నేను మళ్ళీకిచ్చిన మాట కోసము కొడక నీ పానం తెచ్చిర నాన్న అయ్యా నీ జీవనం తెచ్చిర నాన్న ఓ కొడక
సిరిమల్లె జాజి, సిరిమల్లె చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి కన్నారల్లా సిరిమల్లె జాజి.
ఏ రాజు, ఏ ఏమే
కొడక పోసల్లా కొడక పోసల్లా మళ్ళీకిచ్చిన మాట కోసం కొడక నీ పానం ఇత్తి నీ జీవనాలు ఇత్తిన అయ్యా
అగ్గిపెట్ట పెట్టుకోవాలి, మీసాలు కట్టుకోకుండా. అగ్గిస్తే అగ్గిపెట్ట పెట్టుకోవాలి.
అయ్యా రాములారి కల్లా కొడక
ఊకంటే పెడతారా మరి?
రక్తమాగా మనకారారా కొడక తెల్ల వారంగారా నువ్వు అవ్వని విద్దు కొడక నీది బంగారి నోట కొడుకు అయ్యా ముత్యాల నోట కొడక నన్ను అవ్వని విద్దురయ్యా కొడక రేపా రేపాటి కల్లా నాది చిన్న కొడుకు ఏడి అని నేను ఏ గుట్ట కెడుతుర కొడక నేను ఏ చెట్టు కెడుతుర కొడక అవ్వ రాజవ్వకేమి ఎరక అది నరత పాలములే అయ్యా గుట్టమ్మకేమి ఎరక అవి నా గుండె దర్యాములే అది సెట్టమ్మకేమి ఎరక అది నా సేవ గుణములే దేవో భగవంతా
నువ్వు ఎక్కడ ఉంటావు? నీకు దొరుకుతుందా? నీకు కుటుంబ ఉన్నదంటే సర్కల్ గీకచ్చు.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, చిన్నబోయి కన్నారల్లా సిరిమల్లె జాజి.
అయ్యో కొడకరా కొడకరా
కొడకరారా కొడకరా,
చీరాల కొడకరా
అయ్యగారా కొడకరా,
సాయిరాల కొడకరా
అయ్యరారా కొడకరా,
సినిమా పండురా
పసినిమ్మ పళ్ళ
వల్ల వల్ల తల్లిరా
వల్ల వల్ల తల్లిరా,
ఓల పొత్త ఉన్నదా
ఓల బొత్తా ఉన్నదా,
గోలు గోలు తల్లిరా
గోలు గోలు తల్లిరా,
గోదావరిలు తున్నదా
గోదావరి వస్తున్నదా,
ఎడమ కంటి నీరులా
కంటే నీరురా,
ఏరులా ఈ సాగురా
ఏరురా ఏ సాగురా,
ఊడి కంట నీరులా
కుడి కట్టాలిరా
కుమ్మదరల వర్షమా,
కుమ్మరుల వర్షమా
వల్ల వల్ల తల్లిరా ఒల బొత్త వల్ల,
ఏందక్క కూర్చుండ్రా?
వల్ల వల్ల తల్లిరా వల్ల పోతా ఉన్నా
ఇదేంది?
గోలు గోలు తల్లిరా గోలావారిత్తరా.
అన్నం
గోలు గోలు తల్లిరా గోల
కన్న కొడుకు పోసి ఆని మీద పడ్డది.
తినరా?
కలకల కలకల కన్నీరు తిత్తుంది, కంటికేడు దార తిత్తున్నది. చేసుకున్న భర్త కళ్ళ యుడుతున్నాడు. ఎందుకని ఎడుతున్నావు బామా, ఎందుకని తుడుతున్నావు? ఎడిసిన ఏమి లాభం లేదు, తుడిసిన ఏమి లాభం లేకపాయే. సచ్చిన కొడుకు మళ్ళా తిరిగి రాడు బామా. ఆలస్యం అమృతం విషం. బాల పందిట్ల రవరాజు మల్లయ్య కూసోని ఉన్నాడు. చెప్పులు కుట్టుకొని తొందరగా వెళ్ళిపోదామా అని. అయ్యా శర్మావన్నా వస్తారా,
శర్మమన్నా వర్తరా అయ్యో చెప్పులన్నా కుడతారా
చెప్పులన్నా కుడతారా, చెప్పులన్నా కుడతారా?
చెప్పులన్నా కుడతారా.
కన్న కొడుకు పోసిగాని ప్రాణాలు తీస్తున్నారు. కొన్నారు తొంతుల్లా పోసిగాని ప్రాణాలు తీసిరు, జీవనాలు తీసిరు, చర్మం వలిసిరు, చెప్పులు కుట్టుకున్నారు. పోసిగాని తలక తీసుకుపోయి పాటపడ్డ పెంట బొంద మీద వారేసిండ్రు. డబ్బ సంచి కీలు కత్తి నయమతోని నాలుగు వస్తువులు తయారు చేసుకొని మల్లయ్య బేటికి తీసుకువస్తున్నారు.
పన్నాడు అన్నాడు.
గానాడు మాదుగులు. అల్లుడా రవరాజు మల్లయ్య అని, ఓ అల్లుడా మల్లయ్య, ఇగో తీసుకో
నాపుకో
తీసుకో అయ్యా అల్లుడా మల్లయ్య.
తీసుకోమంటావా? ఏమైంది అత్త గట్లేడ పడుతుంది మీరు?
గట్లనే పడుతుంది అంటే ఏమండి ఓ మొగడన్నోడా చెప్పు ఏమైందో. ఎందుకు నిలుపుతున్నావు నువ్వు? ఏం కాలే, ఏడోకు నీ ఏడుతు, నువ్వు ఏడితే ఆయన కనవన్న రాదు అల్లునికి.
ఏమైంది మామయ్య గట్లేడ పడుతుంది? ఏమైంది?
ఏం కాలే, ఏం కాలే.
మీ ఏడుగురు కొడుకులేరి
వాడు ఆడుకుంటుర్రు.
పాలిచ్చినావా?
నేర్చిండు. అల్లుడా
అబద్ధం అబద్ధం ఆడుతురు, కరెక్ట్ చెప్పుర్రి.
అల్లుడా రవరాజు మల్లయ్య, నీ బంగారు పాదం మా నీసు కౌసు మాది ఇళ్ళ పెట్టినవా లేదో, మా లోగిళ్ళ లోపల నీ బంగారు పాదం పెట్టంగానే మా చిన్న కొడుకు పోసిగానికి దుబాయ్ నుంచి ఈజ వచ్చింది. అటు దుబాయ్ వేండు.
దుబాయ్ నిజంగా దుబాయ్ వేండా?
పేరు పేరు.
అబద్ధం అబద్ధం ఆడుతురు. దుబాయ్ పోతే వచ్చినాకనే తీసుకుంటే తీరు.
ఏడవకు ఏడవకు ఏడు అనుమానం వస్తుంది.
ఎప్పుడైతే
నిజంగానే వేండి అయ్యా.
వచ్చినాక ఎప్పుడైతే అప్పుడే తీసుకుంటుంది.
ఆడ 5 ఏళ్ళకి వస్తాడు కావచ్చు.
5 ఏళ్ళ 10 ఏళ్ళ తర్వాత రాని అప్పుడే తీసుకుంటా.
ఆడ వచ్చేదా కిందేమంటావా?
ఉండు కాదు, పండుడు కాదు, ఉండు.
అయ్యా ఉంటా అట్లా కాదయ్యా, మాది తస్సున్నమాట తస్సు వస్తుంది. ఏందయ్యా అమ్మ మాది మాట గిత్తనే ఉంటుంది.
సరే సరే కానీ అందరు వచ్చినాకనే ఇస్తాను. ఏడుగురు కొడుకులు వచ్చి భార్య భర్తలు మీ ఇద్దరు మొత్తం 9 మంది అత్తి కలిసి ఇస్తేనే తీసుకుంటా, లేకపోతే లేదు.
ఆడు చిన్నోడు రాడు, ఎవరు వచ్చినా కానీ ఆడు రాడు ఇప్పుడు.
అలా వచ్చిన తర్వాత తీసుకుంటానమ్మా.
ఇక చెప్పురా చెప్పురా నీ పక్క మళ్ళా రందెప్ప చెప్పు చెప్పు ఏం చేసినావు చెప్పు. ఇక చూస్తారా నీ చూస్తావా పనివారుగా చెప్పు ఏం చేసినావు కొడుకుని ఏం చేసినావు? నాకు అది అటు చెప్పు.
చంపినాం.
చంపినావా?
రవరద మల్లయ్య కళ్ళ చూసినా, అబ్బబ్బ మాదిలారా మీ బుద్ధి మెచ్చిన మీ జ్ఞానం మెచ్చిన అని మీ కొడుకు చంపబడలేదు, నా మహిమతో చంపబడిండు.
కట్టి కట్టి కట్టి.
ఎక్కడ వారి చిరిసేవాన్ని
దొరకని తీసుకుపోయి పెంట పొంద మీద వారేసిన.
ఆ పెంట బొంద కాడుకోయి కొడకరా మహిమతో కొడుక మల్లికార్జున మహిమతో వస్తాడు కొడుకని పిలుపు అడిగాను అత్తడు పో.
చిట్కటి చిట్టమ్మ కట్టి.
పిలుస్తాడా అని గానాడు సత్యవంతులు మాదిలు చక్కనొక్క మాదిలు రవరాజు మల్ల ఎంత మాట వనకంగా గిరగిర గిర ఉప్పుతురు తడబడి తడబడి తానాలు చేసిరు, తడి వల్లి విడిసిరు, పొడి వల్లి కట్టుకున్నారు.
పిలుస్తాడు.
దొరక తీసుకుపోయి పెంట బొంద మీద వాడేసిరు. పెంట బొంద కాడికై కొడక పోషల్లాని, కొడక పోషల్లాని, కొడక రారా కళ్ళ కొడక, కొడక రారా కళ్ళ కొడక, దాయగల్ల కొడకరా అరలే కొడక రారా కళ్ళ కొడక.
ఏయ్ దయగల్లా కొడకరా కొడకరా కన్న కొడక
అయ్యా వజ్రాల కొడకరారా, అజ్జిరాల కొడకరారా, పాయిరాల కొడకరా, అయ్యో వజ్రాల కొడకరారా.
ప్రేమగల్లా కొడకరా అజిరాల కొడకరా.
నాది పాపకారి చేతులారా, పాపకారి చేతులారా, నీది బాణం తిట్టినా ఓ కొడక మల్లయ్యో మల్లయ్యా.
అయ్యో అయ్య రామ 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 అయ్య రామ రామ అయ్య వచ్చే రాఘవ
ఎటు పోతావు? కూర్చుంటావా? ముంగాడి జిల్లాకు గల్ల
అయ్య రామ రామ రామ.
కొడకరారా కొడక కొడక పోసల్లా.
గల్ల గల్లకు రాదు.
కొడకరా.